లేదా లేకపోతే మీరు అక్కడికి వెళ్ళటానికి భయపడుతున్నారా సంస్థల దగ్గరికి? అంటే మీరు నిద్రపోతా ఉంటే అలాగే జరుగుతూ ఉంటది. జరగట్లేదని మీకు కంప్లైంట్ చేస్తే మీకు Schools కనబడలేదు సార్? రన్ అవుతాయి ఎప్పుడు చూసారు సార్ మీరు?
నేనే చూసా. ఇప్పుడే.
మిమ్మల్ని శాలరీ హైక్ చేయమని మీరు పట్టించుకున్నారా? సంవత్సరానికి 500 ఇంక్రిమెంట్ అక్కడ ఉన్న దారుణం కాకపోతే బానిసల్లా కనిపిస్తున్నామా సార్ ప్రైవేట్ ఉపాధ్యాయులు?
అది టెక్నికల్ గా మా తప్పు అంటారా?
మీరు
మీ తప్పు ఏం లేదంటారా?
ఏది ఏది
ఇప్పుడు మీ దృష్టికి రాకుండానే వాళ్ళు Second Saturday Sunday పెట్టుకుంటానే ఉంటారు.
మా పెట్టుకోవచ్చు, దాన్నే ఉంది.
ఎందుకు పెట్టుకుంటారు?
కాదు,
ఎందుకు పెట్టుకుంటారు సార్? ఎవరు ఇచ్చినారు వాళ్ళకి చట్టం? మీరేమైనా ఇచ్చారా?
మనం ఎందుకు ఇస్తాం స్వామి?
మరి లేకపోతే ఇప్పుడు అదిగా సార్, andhrapradesh ఒక
మనం ఎందుకు ఇస్తాము? నా దృష్టి.
అధికారైనా సరే, ఏ ఒక్క స్కూల్లోనైనా సరే శనివారం రోజున నో బ్యాగ్ డే జరుగుతున్నట్టుగా ఎవరైనా సరే ఒక్కరు నిరూపించగలిగితే చాలా గొప్ప విషయం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మేము చెప్పేది ఒకటి, విద్యా వ్యవస్థలో విద్యార్థులకు అదేవిధంగా ఈ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి కొన్ని లక్షల మంది ఉపాధ్యాయులకు మీరు న్యాయం చేయాలని చేస్తున్న ప్రయత్నాలు ఈ రాష్ట్రంలో ఉన్న విద్యాశాఖ అధికారులు ఎవరికి కూడా ఇష్టం లేదు. ఎంఈఓలు కానీ, డిఈఓలు కానీ, ఆర్ఐఓలు కానీ ఎవరికి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీల్లో వీళ్ళు కూడా చాలా భాగస్తులే అన్నారు. ప్రైవేటు యాజమాన్యాలు ఇచ్చేటువంటి లక్షల రూపాయల లంచాలకి అలవాటు పడిపోయి మరి మీరు చేస్తున్న ప్రయత్నాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు 14వ తారీఖు సెప్టెంబర్ 2019 రెండో శనివారం సెలవు రోజు. కానీ పశ్చిమ గోదావరి జిల్లా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చోట్ల కూడా ప్రైవేట్ Schools జరుగుతున్నాయి.